మేఘన శివకి బుద్ధి చెప్పాలని తుషార్ని పిలిస్తే తుషార్ శివకి సలాం కొట్టి మేఘనకి జలక్కిస్తాడు. అంతా త్వరగా రండి, మిస్టర్ శివకి టోస్ట్ ఇవ్వండి అని అన్నాడు తుషార్. ఒక్కసారిగా ఆ రూంలో ఉన్న అందరి ఫేస్లు మార్చుకున్నారు, ఒక్క మేఘన తప్ప. ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ ఫేస్లలో ఫియర్తో కూడిన స్మైల్ని మెయింటైన్ చేస్తూ శివకి అపాలజీ చెప్పి అతనికి టోస్ట్ అందించారు. అయితే మేఘన అక్కడికక్కడే షాక్ అయి స్టాచ్యూలా ఉంది. ఆమెకి సిచ్యువేషన్ చాలా ఇబ్బందిగా ఉంది. శివని అపనమ్మకంతో అలా చూస్తూ ఉండిపోయింది. బాంబేలో శివకి ఇంత పవర్ ఉంటుందని మేఘన అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఆమె బలం, హోదా కంటే కూడా చాలా ఎక్కువగా అనిపించింది. అయితే శివ హైదరాబాద్లో ఒక వేస్ట్ అల్లుడు. అలాంటిది అతని స్టేటస్ ఇంతలా ఎలా పెరిగింది అనేది మేఘనకి అర్థం కావట్లేదు. మేఘన, మిస్టర్ శివ ముందు నీ ఐడెంటిటీ ఏంటి అని ఆలోచిస్తున్నావా? నేను ఆయనకి టోస్ట్ అందించి అపాలజీ చెప్పి నువ్వు చేసిన తప్పును సరిదిద్దుకోమని చెప్పాను, నువ్వు వినలేదా అని మేఘన వైపు సీరియస్గా చూస్తూ అన్నాడు తుషార్. మేఘన చాలా ఎంబారసింగ్గా ఫీల్ అవుతుంది. కాసేపటికే సిచ్యువేషన్ మొత్తం రివర్స్ అయింది. అక్కడున్న అందరూ శివకి టోస్ట్ ఇచ్చారు. ఒక్క మేఘన మాత్రమే ఉంది. ఆమెకేం చేయాలో అర్థం కావట్లేదు. దేనికి పనికిరాడు అని అనుకున్న సురభి హస్బెండ్ తుషార్ లాంటి గుర్రాన్ని దారికి తీసుకొచ్చాడంటే ఆమె ఎప్పటికీ నమ్మలేకపోతోంది. ఇతనింత పవర్ఫుల్ పర్సన్ అంటే ఆమెకి డైజెస్ట్ అవ్వటం లేదు. మేఘన ఫేస్ కోపంతో రెడ్గా, అవమానంతో వైట్గా మారుతుంది. ఆమెకి నోటి నుంచి మాట రావట్లేదు. ఏం చేస్తున్నావు మేఘనా అని కోపంగా అన్న తుషార్, ఏంటి చాలా బాధపడుతున్నట్లున్నావు? మిస్టర్ శివని ఇలా వేధించినందుకు మీరు ఖచ్చితంగా మిస్టర్ శివకి అపాలజీ చెప్పాల్సిందే. నువ్వు కనుక మిస్టర్ శివకి అపాలజీ చెప్పకపోతే నేను చెప్తున్నాను, నువ్వు సిటీ హోటల్ నుంచి బయటకు వెళ్ళలేవు అని అన్నాడు. సాధారణంగా తుషార్ మేఘనకి చాలా రెస్పెక్ట్ ఇచ్చే మాట్లాడతాడు. అలాంటిది ఇప్పుడిలా ఆరగెంట్గా మాట్లాడాడు. తుషార్ ఇన్ఫ్లుయెన్స్తో పోలిస్తే మేఘన ఫాదర్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువే. కానీ మేఘన చచ్చినా శివకి క్షమాపణ చెప్పడానికి సిద్ధంగా లేదు. ఇది ఆమె సెల్ఫ్ రెస్పెక్ట్ని దెబ్బతీసే విధంగా ఉందని అనిపించింది. ఇప్పుడు తనకున్న ఒకే ఒక్క ఆప్షన్ సురభి అని సురభి వైపు చూస్తూ, మనం చాలా మంచి ఫ్రెండ్స్ కదా సురభి, నాకు నీ హస్బెండ్ గురించి తెలియదు. ఇప్పుడు తను చాలా పెద్ద పొజిషన్లో ఉన్నాడని తెలిసింది. నేను అనవసరంగా అతన్ని తిట్టాను. నేను నీ ఫ్రెండ్నే కదా, నువ్వు చెప్పు, నేను అతనికి అపాలజీ చెప్పాలా అని అడిగింది మేఘన. సురభి ఫేస్ కాస్త సంకోచంగా పెట్టింది. నిజానికి మేఘన గురించి శివతో మాట్లాడాలని అనుకుంది. కానీ ఆమె కాస్త ఆలోచించాక ఇప్పటి వరకు మేఘన శివని చాలా ఇబ్బంది పెట్టింది. అది గుర్తొచ్చి ఇక ఆమె ఏం మాట్లాడలేదు. టూ మచ్ అని కూల్గా తల ఊపాడు శివ. ఇప్పటి వరకు చెత్త మాట్లాడింది, కానీ అపాలజీ చెప్పమంటే మాత్రం చెప్పట్లేదు. మేఘన, నువ్వు తప్ప ఇక్కడున్న అందరూ అపాలజీ చెప్పారు. ఇక నువ్వు కూడా చెప్తే పనైపోతుంది. నాకోసం సిటీ టౌన్లో కమర్షియల్ బిల్డింగ్ ఎవరు రన్ చేస్తున్నారని ఇందాక అడిగావు కదా, దానికి ఆన్సర్ నేనిప్పుడు చెప్పగలను. అది చేసేది తుషార్ అని స్టైల్గా అన్నాడు శివ. అది విన్న మేఘన షేమ్గా ఫీల్ అయింది. అక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవడానికి దారులు వెతుక్కుంటుంది. శివ ఏదో గొప్పలు చెప్తున్నాడని శివని క్వశ్చన్ చేయటానికి తుషార్ని పిలిస్తే అతను శివ పని పడతాడు అనుకుంది. కానీ రిజల్ట్ మాత్రం శివకే హెల్ప్ అయింది. తుషార్ వచ్చి శివకే సపోర్ట్ చేస్తున్నాడు. ఇది మేఘన ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. క్లాస్మేట్ సర్కిల్లో ఇది ఆమెకి చాలా పెద్ద అవమానం. అక్కడున్న అందరి ఫేసులు ఎర్రగా మారిపోయాయి. అంతటి ఏసీ గాలిలో కూడా చెమటలు కక్కుతున్నారు. శివ ఇప్పటి వరకు ఏ విషయంలో అబద్ధం చెప్పలేదని, తామే అతనిని తక్కువగా చూశామని బాధపడుతున్నారు. బాధతో భయపడుతున్నారు. మిస్టర్ శివ, మేఘన వంటి చిన్న పర్సన్స్తో మీరు మాట్లాడడం ఏంటి? అయినా ఆమె కన్విన్స్ అవుతుందని నాకు నమ్మకం లేదు. మీరు ఈ విషయాన్ని నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను అని రెస్పెక్ట్ఫుల్గా అన్నాడు తుషార్. శివ ఏ స్టేట్మెంట్ ఇవ్వకుండా వైన్ సిప్ చేస్తున్నాడు. అతని మాటలు విన్న మేఘనకి ముచ్చెమటలు పట్టాయి. తుషార్ చాలా సీరియస్ పర్సన్. అతను గ్రే ఏరియాలో బిగ్ షాట్. అతను ఏమనుకుంటే అది చేస్తాడు. అదే జరిగితే మేఘన పరువు ఇంకాస్త పోతుంది. మిస్టర్ తుషార్, నువ్వీరోజు నన్ను ఎదుర్కోవాలి అనుకుంటే మా డాడ్ నిన్ను వదలరు అని తన తండ్రి పేరు అడ్డు పెట్టుకుని తుషార్ని బెదిరించాలనుకుంది మేఘన. సరే, నేను మీ డాడ్కే కాల్ చేస్తాను. మిస్టర్ శివతో మాట్లాడే క్వాలిఫికేషన్ నీలో లేదు అని సీరియస్గా అన్నాడు తుషార్. నేనే మా డాడీకి కాల్ చేస్తాను అని కోపంగా అన్నది మేఘన. తుషార్ తన తండ్రిని పట్టించుకోకపోవడంతో మేఘనకి కోపమొచ్చింది. అందరూ జరిగేది ఆశ్చర్యంగా చూస్తున్నారు. సిచ్యువేషన్ ఇంత సీరియస్ అవుతుందని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు సీన్లోకి మేఘన తండ్రి వస్తే సిచ్యువేషన్ ఇంకెంత క్రిటికల్గా ఉంటుందో అని వాళ్ళకి భయంగా ఉంది. అయితే పరిస్థితి చూస్తుంటే ఒకవేళ మేఘన ఫాదర్ వచ్చినా తుషార్ రెస్పెక్ట్ ఇవ్వకపోవచ్చు. నిజానికి తుషార్ శివకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నాడు అంటే అతను శివ కోసం మేఘన చర్మం ఒల్చడానికి కూడా వెనకాడేలా లేడు. అక్కడ ఎవ్వరూ మాట్లాడటానికి ధైర్యం చేయట్లేదు.
ఇద్దరు మనుషుల మధ్య అయినా ఇద్దరు దేవతల మధ్య అయినా జరిగే పోరులో సాధారణ వ్యక్తి వెళ్తే మధ్యలో నాశనమయ్యేది ఆ వ్యక్తులే. మేఘన ఫాదర్ కైలాష్ విందా. అతను బాంబేలో ఉన్న విందా ఫ్యామిలీలోని పవర్ఫుల్ పర్సన్స్లో ఒకరు. చాలా హెడ్ వెయిట్ పర్సన్. తుషార్, మా డాడీ వచ్చినప్పుడు నీ సంగతి చెప్తాను అని అన్నది మేఘన. తుషార్ ఆమెని శివకి అపాలజీ చెప్పమనటం ఆమె అస్సలు సహించలేకపోతోంది. తుషార్ శివ వైపు చూశాడు. శివ సైలెంట్గా మేఘననే గమనిస్తున్నాడు. తుషార్, నేను నీకు రెస్పెక్ట్ ఇస్తాను, కానీ నువ్వు విందా ఫ్యామిలీకి చెందిన నన్ను గుర్తించలేదు. ఇన్ఫాక్ట్ నేను విందా ఫ్యామిలీకి రిప్రజెంటేటివ్ పర్సన్ని. నేను తల వంచి క్షమాపణ చెప్పడం అంటే విందా ఫ్యామిలీ ముఖంపై కొట్టడంతో సమానం అని వార్నింగ్ టోన్లో అన్నది మేఘన. మీ విందా ఫ్యామిలీ అంత పెద్దదా అని కూల్గా అన్నాడు శివ. షాకింగ్గా శివ వైపు చూసింది మేఘన. అసలు శివ విందా ఫ్యామిలీని అంత తక్కువగా చూస్తాడని ఆమె ఎక్స్పెక్ట్ చేయలేదు. చూడు శివ, నీకు బాంబేలోని కొన్ని కనెక్షన్స్ ఉన్నాయని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, కానీ నీ గురించి నువ్వు చాలా ఎక్కువగా ఫీల్ అవుతున్నావు. విందా ఫ్యామిలీ ఉనికి నీకు తెలియదనుకుంటున్నాను అని అన్నది మేఘన. మేఘన మనసులో శివకి గుర్తింపుండొచ్చు, కానీ అదేమంత పెద్దది కాదు అని అనుకుంది. ఎప్పుడైతే శివ విందా ఫ్యామిలీ గురించి తక్కువ చేసి మాట్లాడాడో అతనికి తన ఫ్యామిలీ గురించి తెలియదని గర్వంగా బయటపెట్టిన మేఘన, నువ్వు నా ముందు మా ఫ్యామిలీ గురించి తక్కువ చేసి మాట్లాడావు కాబట్టి సరిపోయింది. అదే మా ఫాదర్ ముందు అలా చేస్తే నీ లైఫ్ ఇక్కడితో ఎండ్ అయ్యేది అని సీరియస్ టోన్తో అని వెంటనే తన మొబైల్ తీసి తన ఫాదర్కి కాల్ చేసింది. తుషార్ ముఖం చిట్లించి శివ వైపు చూశాడు. శివ ఇండిఫరెంట్గా చూస్తూ, ఆమె విందా ఫ్యామిలీ పర్సన్స్ని పిలుస్తుంది కదా, వాళ్ళని రానివ్వు, ఏం చేస్తారో చూద్దాం అని అన్నాడు. తుషార్ శివ దగ్గర వరకు వెళ్ళి, మిస్టర్ శివ, ఈ మేఘన ఫాదర్ కైలాష్ విందాకి బాంబేలో కొంత పవర్ ఉంది. నేను మిస్టర్ అబ్బీకి కాల్ చేసి ఎవరినైనా రప్పించాలా అని అడిగాడు. అవసరం లేదు అని కూల్గా అన్నాడు శివ. ఇప్పటికే అభికి శివ ఓ పని అప్పజెప్పాడు. ఇప్పుడిక్కడికి అభి మనుషుల్ని తీసుకుని రావాల్సిన అవసరం లేదని శివ ఒపీనియన్. ఓకే అని ఎగ్జైట్మెంట్ ఫుల్ ఎక్స్ప్రెషన్తో తల ఊపాడు తుషార్. అతనికి కాస్త అయోమయంగా ఉంది. మేఘన తన ఫాదర్ ఫోన్ లిఫ్ట్ చేయగానే, డాడ్, నేను స్టార్ హోటల్లో ఉన్నాను. ఇక్కడ స్టార్ హోటల్ CEO Tushar నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. నేను అతని తమ్ముడికి టోస్ట్ ప్రపోజ్ చేసి అపాలజీ చెప్పాలని అంటున్నాడు అని కంప్లైంట్ చేసింది.
తుషార్ అంటే అభినవ్ పక్కనున్న తుషారే కదా అని ఫోన్లో ఓ మిడిల్ ఏజ్ వ్యక్తి వాయిస్ వినిపించింది. అవును, అతనికి ఆరగెంట్గా ఉన్న ఒక తమ్ముడున్నాడు. అతను విందా ఫ్యామిలీ గురించి చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. అసలు అతనికి నాతో మాట్లాడే అర్హత లేదు. నేను మా నాన్నగారిని పిలుస్తాను అంటే పిలుచుకో అని చాలా రెక్లెస్గా అన్నాడు అని చాలా బాధ నటిస్తూ అన్నది మేఘన. నువ్వు తుషార్కి చెప్పు, నేను 10 నిమిషాల్లో వస్తున్నానని. అతను ఎంత మాట్లాడితే అంత మాట్లాడనివ్వు అని సీరియస్గా అన్నాడు కైలాష్. మేఘన ఫోన్ స్పీకర్ ఆన్లో ఉండటంతో అక్కడున్న అందరూ కైలాష్ విందా వార్నింగ్ని విన్నారు. ఫోన్ కట్ చేశాక మేఘన ఫేస్ చాలా గర్వంగా మారింది. ఆమె కళ్ళు కోపంతో ఎర్రగా ఉన్నాయి. తల ఎత్తుకొని చాలా పొగరుగా శివని, తుషార్ని చూస్తూ, వెయిట్ శివ, నీకు తుషార్ తెలిసినంత మాత్రాన నువ్వు నాతో సమానమని అనుకోకు. నా పవర్ నీ పవర్ కంటే చాలా ఎక్కువ అని తన మొబైల్లో కాల్ కట్ చేసి కూల్గా శివ వైపు చూస్తూ అన్నది. శివ కేర్లెస్గా ఒక సైడ్ స్మైల్ ఇచ్చాడు. మేఘన సురభి వైపు తిరిగి, నువ్వేం వరీ అవ్వకు సురభి, మీ ఆయనని పెద్దగా ఏం ఇబ్బంది పెట్టను. జస్ట్ నాకు అపాలజీ చెప్పి అతనొక వేస్ట్ అని ఒప్పుకుంటే సరిపోతుంది అని అన్నది. సురభి ఫేస్ చాలా అగ్లీగా మారిపోయింది. శివ వచ్చాక సిచ్యువేషన్ ఇంత క్రిటికల్గా మారుతుందని సురభి ఎక్స్పెక్ట్ చేయలేదు. మేఘన చాలా అగ్రెసివ్గా, కాంపిటేటివ్గా ఉంది. ఇది సురభి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె ఒపీనియన్ ప్రకారం తాము చదువుకునే రోజులలో మేఘన ఆరగెంట్ అయినప్పటికీ ఇంత అగ్రెసివ్గా లేదు. అయితే సురభికి తెలియని విషయం ఏంటంటే మేఘన ఈరోజు అందరి ముందు సురభిని తక్కువ చేయాలని చూసింది. అదిప్పుడు ఫెయిల్ అవ్వటంతో మేఘన తట్టుకోలేకపోతుంది. తుషార్, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్. ఆ శివనొచ్చి నాకు అపాలజీ చెప్పమని చెప్పు. లేదంటే మా డాడీ ఇక్కడికొస్తే మీరెవ్వరూ ఆయన్ని ఆపలేరు అని ఆరగెంట్గా అన్నది మేఘన. తుషార్ ఫేస్ చాలా కోపంగా మారిపోయింది. ఈమె చాలా అహంకారంగా ఉంది. విందా ఫ్యామిలీ పర్సన్ అయితే ఏంటి, అక్కడున్నది ప్రెసిడెంట్ శివ. అతన్ని అవమానించడానికి ఎంత ధైర్యం! ఆయన్నే వేస్ట్ అని ఒప్పుకోమని అపాలజీ చెప్పమంటుందా? హా, ఈమె ఫ్యూచర్ ఏంటో ఏమో అని తనలో తాను అనుకున్నాడు తుషార్. శివ కూల్గా తల ఊపి, నువ్వెవ్వరికి ఫోన్ చేసినా పెద్ద యూజ్ ఏం లేదు అని అన్నాడు. <laughs> చూడు శివ, నేను సురభి మొహం కూడా చూడను, కేవలం నిన్నే చూస్తాను. నువ్వు నా పట్ల చాలా ఆరగెంట్గా బిహేవ్ చేస్తున్నావు. మా డాడీ వచ్చినప్పుడు నువ్వు క్షణం కూడా ఆలస్యం చేయకుండా మోకరిల్లుతావు, అది గుర్తుపెట్టుకో అని పొగరుగా అన్నది మేఘన.
మీ నాన్న పేరు కైలాష్ విందా అని విన్నాను, నిజమేనా అని కూల్గా అన్నాడు SHIVA. అతనికి సిచ్యువేషన్ని పెద్దగా పెంచాలని లేదు. కానీ మేఘన అంతటితో వదిలేలా లేదు. సాధారణంగా అయితే SHIVA ఇలాంటి విందా ఫ్యామిలీ యంగర్ జనరేషన్ని పెద్దగా కేర్ చేసేవాడు కాదు. అండ్ ఇలాంటి పర్సన్స్ గురించి SHIVA పెద్దగా పట్టించుకోడు. అయితే సురభి తన క్లాస్మేట్స్ పార్టీలో ఇండిపెండెంట్గా ఉండటం, ఆమె తన ఫేస్ని కోల్పోవడం అతనికి ఇష్టం లేదు. ఇప్పటికీ మేఘన సురభిని చాలా ఎగతాళిగా మాట్లాడింది. అందుకే SHIVA ఈ విషయాన్ని ఈజీగా వదిలిపెట్టాలి అనుకోలేదు. 10 నిమిషాల్లో SHIVA ఉన్న రెస్టారెంట్ క్యాబిన్ డోర్ని ఎవరో గట్టిగా నెట్టారు. 2 లైన్స్లో యూనిఫామ్ వేసుకున్న బాడీగార్డ్స్ వచ్చారు. అంతా చాలా కోల్డ్ ఫేస్తో ఉన్నారు. వాళ్ళు కాస్త దారి ఇవ్వటంతో డిగ్నిఫైడ్గా మిడిల్ ఏజ్ పర్సన్ వచ్చాడు. అతను ఫార్మల్ బ్లాక్ సూట్లో ఉన్నాడు. అతని ఫేస్ యాంగ్రీగా కనిపిస్తుంది. ఇతనేనా కైలాష్ విందా అలియాస్ మేఘన ఫాదర్? మొత్తానికి కైలాష్ విందా బయటకొచ్చాడు. ఇక మేఘన భూమి మీద ఉండదేమో అని తనలో తాను నవ్వుకున్నాడు SHIVA. What Megha, ఏమైంది? ఎవరు నిన్ను బ్లేమ్ చేసింది అని కోపంగా అడిగాడు కైలాష్. కోరి వచ్చిన కైలాష్‌కి శివ ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు? SHIVA తమ ఫ్యామిలీ గాడ్ అని తెలిస్తే మేఘన రియాక్షన్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.